Friends, welcome to Suresh sir classes. నిన్న తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లోని ఆరో తరగతి విద్యార్థులకు కొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, S I, constable, Gurukula or any competitive exam, అందులో ఖచ్చితంగా ఉపయోగపడేటటువంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఏమడిగాడు? షోడశ మహాజనపదాల గురించి అడిగాడు. అందులో దక్షిణ భారతదేశంలో ఉన్న జనపదం మొత్తం పదహారు జనపదాలు ఉంటే ఆ పదహారు జనపదాలు బలమైన జనపదం ఏదన్నాడు? మగధ సామ్రాజ్యం. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక జనపదం ఏదన్నాడు? అదే అస్మాక. దాన్నే మనం పొతన అని, పొటలి అని, పొతలి అని, బహుధాన్యపురం అని, ఏక చక్రేశ్వరపురం అని ప్రస్తుతం బోధన్గా పిలుస్తున్నాం. అట్లా షోడశ మహాజనపదాలు ఎన్ని? పదహారు. ఆ మహాజనపదాలు బలమైన రాజ్యం మగధ. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో ఉన్న మహాజనపదం ఏదన్నాడు? అస్మాక. ఆ దాన్నే ప్రస్తుతం మనం బోధన్గా పిలుస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బోధన్ నైన్టీన్ థర్టీ సెవెన్లో ఏడవ నిజాం ఇక్కడే ఆసియా ఖండంలోనే అతిపెద్ద నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అది మూతపడ్డది. అంతేకాకుండా మనకి ఎగ్జామ్లు ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించేటటువంటి నదులను గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ ప్రజల కలలు పండాలి, జై తెలంగాణ, జై జై తెలంగాణ. తెలంగాణ ప్రాంతంలో ఒకవైపు గోదావరి నది, ఇంకోవైపు కృష్ణానది ఉంది. ఈ గోదావరి బేసన్లో కొన్ని నదులు ఉన్నాయి, కృష్ణానది బేసన్లో కొన్ని నదులున్నాయి. తెలంగాణలో ప్రవహించే ముఖ్యమైన నదులు గోదావరి, కృష్ణ. ఈ కృష్ణానది అసలు పేరు ఏంటంటారు? కృష్ణానది అసలు పేరు కన్నబెన్న. కన్నబెన్న అంటే అర్థమైంది నల్లని నీటిని మోసుకొచ్చే నది. గోదావరి నది అసలు పేరు తేలివాహ అంటే అర్థం తేలివాహన అంటే తెల్లని నీటిని మోసుకొచ్చేటటువంటి నది. గతంలో మనకు నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగిండు. ఏమడిగిండు? మున్నేరు నది ఒడ్డున్న పట్టణం ఏదన్నాడు? ఖమ్మం. మానేరు నది ఒడ్డున్న పట్టణం ఏదన్నాడు? కరీంనగర్. హైదరాబాద్ అనే పట్టణం ఏ నది ఒడ్డున్నాడు? మూసి. ఇట్లా కాంపిటేటివ్ ఎగ్జామ్లో నదులపైన అనేక క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇంత ఇంతకుముందు ఏమడిగిండు? డిండి ప్రాజెక్టుకి ప్రభుత్వం ఎవరి పేరు పెట్టిందన్నాడు? డిండి ప్రాజెక్టుకి రామరాజు విద్యాసాగర్ రావు, తెలంగాణ నీళ్ళ మనిషి, వాటర్ మ్యాన్ ఆఫ్ తెలంగాణ పేరును ఆర్ విద్యాసాగర్ రావు పేరును డిండి ప్రాజెక్టుకు పెట్టడం జరిగింది. గత గ్రూప్ టూలో మన క్వశ్చన్ అడిగిండు, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్కి ప్రభుత్వం ఎవరి పేరు పెట్టింది? జువ్వాడి చొక్కారావు పేరును పెట్టింది. అదేవిధంగా కాంతనపల్లి ప్రాజెక్టు పి నరసింహారావు పేరు. ఇట్లా తెలంగాణలో ఉన్నటువంటి నదులపైన, ప్రాజెక్టులపైన మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ కార్తీక పౌర్ణమి గురునానక్ జయంతి సందర్భంగా మన యాప్లో ఫ్రీ క్లాసెస్ ఉంచడం జరిగింది. ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, త్వరలో ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ జరగబోతుంది. అదేవిధంగా ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ జరగబోతుంది. Banking, S I, constable, group one, two, two, three, four A competitive exam prepare అయినా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన క్లాసెస్ మన యాప్లో ఉన్నాయి. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.